మామిడికాయలు కిలో 50 ఉంటుంది, లేదా 100 ఉంటుంది, లేదా 200 ఉంటుంది. కానీ ఇప్పుడు మాత్రం ఎవరూ ఊహించని రీతిలో మామిడికాయ రేటు ఉంది. అది ఎంతంటే కేవలం ఒకే ఒక్క మామిడికాయ 1000 రూపాయలు. మీరు వినేది 100కి 100% నిజం. మామిడిలో ఎన్నో రకాలున్నాయి. బంగినపల్లి మామిడి పండ్లు, నీలంపురి మామిడి పండ్లు, తోతాపురి మామిడి పండ్లు, ఇలా ఎన్నో రకాల్లో మనకు మామిడి లభిస్తూ ఉంటుంది. పంట బాగా పండితే రైతును రాజు చేయగల శక్తి మామిడికి ఉంది. ఎక్కువగా వేసవికాలం వస్తే ప్రజలు వీటిని విపరీతంగా తీసుకుంటూ ఉంటారు. ఇక ఇప్పుడు మధ్యప్రదేశ్లోని అలీరజాపూర్ గ్రామంలో పండే నూర్జహాన్ మామిడి పండ్లకు మాత్రం మార్కెట్లో విపరీతమైన క్రేజ్ ఉంది. కాయ కాసిన తరువాత కాదు, చెట్టుకు పూత రాగానే అందరూ వీటిని బుక్ చేసుకుంటారు. అది ఈ నూర్జహాన్ మామిడి పండ్లకు ఉన్న క్రేజ్. ఇక ఇప్పుడు వాతావరణం అనుకూలించడంతో పంట చాలా బాగా పండిందని నూర్జహాన్ మామిడి పండ్లు పండించే రైతులు చెప్తున్నారు. ఒక్కో కాయ 3 కిలోలు తూగుతుందని వారంటున్నారు. పోయిన సంవత్సరం మాత్రం వాతావరణ పరిస్థితుల వలన కాయ బరువు 2.5 కేజీల వరకు మాత్రమే ఉండేదని చెప్పారు. అప్పుడు కరోనా వలన అమ్మకాలు కూడా సరిగా లేవన్నారు. కానీ ఇప్పుడు మాత్రం మార్కెట్లో నూర్జహాన్ మామిడి పండ్లకు మంచి డిమాండ్ ఉందని వారు చెప్తున్నారు. ఒక్కో పండును 1000 రూపాయలకు అమ్ముతున్నట్లు చెప్తున్నారు. ఇక 2019లో అయితే ఏకంగా 1200 నుంచి 1300 వరకు రేటు పలికింది ఈ నూర్జహాన్ మామిడి పండు. జనవరి, ఫిబ్రవరి రాగానే ఈ పండ్లు పూతకు వచ్చి జూన్ మొదలు కాగానే పండ్లు చేతికి వస్తాయి. ఈ మామిడి పండ్లు ఏకంగా ఒక్కోటి అడుగు పొడుగుంటుంది. కొన్నైతే అంతకు మించి కూడా ఉంటాయి. ఒక్కో పండు 1000 రూపాయలు అమ్మినా 1500 వరకు అమ్మినా ప్రజలు విపరీతంగా కొనేస్తారు. ఎందుకంటే ఈ పండుకున్న క్రేజ్ అలాంటిది. మరి ఇప్పుడు మధ్యప్రదేశ్లోని అలీరజాపూర్లో ఈ నూర్జహాన్ మామిడి పండ్ల అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి.